గొర్రెపిల్ల రక్తము. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి, ఐగుప్తు దేశమందలి మనుషులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి అంతయు హతము చేసి. నిర్గమకాండము 12వ అధ్యాయం 12వ వచనం. ద్వారబంధకముల మీదను గుమ్మముల మీదను గొర్రెపిల్ల రక్తము పూయమని దేవుడు తన ప్రజలకు తెలియచెప్పినాడు. ఐగుప్తీయుల నుండి దేవుని ప్రజలను వేరు చేయడానికి ఇలా జరిగింది. విధేయతకు, విశ్వాసానికి ఇది సూచన. వారు కొంత శ్రమ పడవలసి వచ్చింది. ఒక గొర్రెపిల్ల వధించబడవలసి ఉన్నది. ఆ గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకుని దానిలో హిస్సోపు కొమ్మును ముంచి వారి గుమ్మములకు, ద్వారబంధకములకు పూయవలసి వచ్చినది. ఈ రోజులలో అదే జరుగుతుంది. ఎవరైతే యేసుప్రభువు దగ్గరకు వస్తారో, వారి పాపములను ఒప్పుకొని వారు ఆయన రక్తము ద్వారా శుద్ధీకరింపబడతారు. ఆయన రక్తము వలన వారు కొనబడ్డారు. అందరి కొరకు ఆ వెల చెల్లింపబడింది. అందరి కొరకు ఆ గొర్రెపిల్ల వధించబడినది. కొంతమంది వారి హృదయ ద్వారాలకు గొర్రెపిల్ల రక్తాన్ని పూయని వారు ఉన్నారు. మన యొక్క హృదయాలపై మరియు మన గృహాలపై ఎందుకు యేసుక్రీస్తు రక్తమును పూయలేదు? రక్తము సమాధానాన్ని తెలియజేస్తుంది. అంతేగాక రక్తము తీర్పును కూడా తెలియజేస్తుంది. మన కుటుంబాలకు అన్నిటికంటే ముఖ్యంగా కావలసినది ఏమిటి అని మనము గ్రహించుకోలేనట్లు ఉన్నాము. మనకు డబ్బు లేకపోతే మనము చాలా విచారముగా ఉంటాము. మన పొరుగువారికున్న అనేక సదుపాయాలు మనకు లేవే అని వాపోతాము. ఐగుప్తులో ఆ రాత్రి ఏది ముఖ్యమైనది? రక్తము. అక్కడ రక్తపు కాపుదల ఉన్నదా లేదా? స్థాయి మరియు స్థానము ఆ రాత్రి ముఖ్యము కాదు. ఆ రాత్రి డబ్బు ముఖ్యము కాదు. ఆ రాత్రి శారీరక దారుఢ్యము కూడా ముఖ్యమైనది కాదు. ఆ రాత్రి అవన్నీ విలువలేనివే. ఈ రోజులలో మనము కూడా అంధకారంలోనే జీవిస్తున్నాము. నాశనపుత్రుడు ఒక ఇంటిలో నుండి మరొక ఇంటిలోనికి ప్రవేశిస్తున్నాడు. మనకు అవసరమైనది ఒకే ఒకటి, దేవుని గొర్రెపిల్ల రక్తము. మరి దేని మీదను ఆధారపడుటను మనము త్రోసివేయాలి. దేవుని కుమారుడే వధించబడిన దేవుని గొర్రెపిల్ల. ఆయన విడుదలను రుచి చూచినప్పుడంతా ఆయనను మనము ఆరాధించాలి, మనము స్తుతించాలి. మనము ఎప్పుడైనా పరలోకమునకు వెళ్ళబోచున్నాము అంటే కేవలము గొర్రెపిల్ల రక్తము ద్వారానే. గొర్రెపిల్ల రక్తము కొరకు మనమెంతగా కృతజ్ఞతులమై ఉండాలి. ఆయన మన పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలిగా అయినాడు. మనము ఆయనను ఆరాధించుదాము.